Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం. దేవి ఫిలిం ప్రొడక్షన్స్ వారి కేడీ నెం.వన్ యాక్షన్ చిత్రం. నందమూరి తారక రామారావు, జయసుధ ప్రధాన నటవర్గం. జగ్గయ్య పోలీసు ఉన్నతాధికారిగాను, ప్రతినాయకునిగాను ద్విపాత్రాభినయం చేశారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. హిందీలో ఘన విజయం సాధించిన దస్ నెంబరీ ఈ సినిమాకు ఆధారం. దొంగనోట్ల చుట్టూ కథ నడుస్తుంది. కెవి మహదేవన్ మంచి బాణీలు అందించారు. నిర్మాత కె దేవీవరప్రసాద్ భారీ వ్యయంతో నిర్మించారు. ఏ విన్సెంట్ ఛాయాగ్రహణం కనువిందు చేస్తుంది. NTR Jayasudha కాంబినేషన్లో ఇది నాల్గవ చిత్రం. తారకరామ పిక్చర్స్ శ్రీకృష్ణావతారం నిర్మాతల్లో కనకమేడల తిరుపతయ్య ఒకరు. ఎన్టీఆర్కు ఆయన అత్యంత ఆత్మీయులు. అయితే తిరుపతయ్య హఠాత్తుగా మరణించడంతో ఆయన కుమారుడు కె దేవీవరప్రసాద్ను NTR నిర్మాతగా ప్రోత్సహించారు. దీంతో దేవీవరప్రసాద్ తొలి ప్రయత్నంగా కథానాయకుని కథ తీశారు. డి యోగానంద్ దర్శకులు. ఈ చిత్రంలో NTR, వాణిశ్రీ, భారతి ముఖ్య నటవర్గం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన ఈ సినిమా ఆర్థిక విజయం సాధించింది. ఆ తర్వాత దేవీ వరప్రసాద్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దేవి ఫిలిం ప్రొడక్షన్స్ నెలకొల్పారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో కేడీ నెం.వన్ తీశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ పదిహేనున విడుదలైన ఈ చిత్రం మంచి వసూళ్లు సాధించింది. ముఖ్యంగా ఆరంభ వసూళ్లు అదరగొట్టింది. భారీ విజయం అందుకొని నాలుగు కేంద్రాల్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అడవిరాముడు ప్రభంజనంతో ఆ తదుపరి సంవత్సరం NTR పదకొండు సినిమాలు చేశారు. అయితే అతిపెద్ద విజయం అందుకోలేకపోయారు. నాలుగు సినిమాలు వంద రోజులు ఆడినప్పటికీ సుమారు విజయం మాత్రమే సాధించాయి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చివరిలో విడుదలైన కేడీ నెం.వన్ ఘన విజయం సాధించింది. అభిమానులకు ఊరటనిచ్చింది. ఈ సినిమాలో హాస్యం కూడా అలరించే విధంగా ఉంటుంది. సత్యనారాయణ కూడా కొన్ని సన్నివేశాల్లో నవ్వులు పూయిస్తారు. జయసుధ పాత్రలో కూడా హాస్యం మేళవించి ఉంటుంది. కేడీ నెం.వన్ చిత్రానికి కె రాఘవేంద్రరావు వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన బి గోపాల్ ఆ తర్వాత దర్శకునిగా మారారు. సమరసింహారెడ్డి, ఇంద్ర, నరసింహనాయుడు వంటి సంచలన చిత్రాలు అందించారు. అదేవిధంగా కేడీ నెం.వన్కు సహకార దర్శకునిగా పనిచేసిన ఎస్ఎస్ రవిచంద్ర ఆ తర్వాత దర్శకునిగా దేశోద్ధారకుడు వంటి హిట్ చిత్రాలు తీశారు. ఈ చిత్రం విడుదలై నలభై ఐదు సంవత్సరాలైంది. ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు, జయసుధ, జగ్గయ్య, అంజలీదేవి, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, రావి కొండలరావు, మాడా వెంకటేశ్వరరావు, త్యాగరాజు, జగ్గు, ముక్కాముల, మిక్కిలినేని, ఎస్వి జగ్గారావు, చలపతిరావు, సిహెచ్ కృష్ణమూర్తి, భీమరాజు, ఆనందమోహన్, నాగమణి, లక్ష్మి, జయమాలిని తదితరులు నటించారు.
ఈ చిత్రానికి సంభాషణలు డివి నరసరాజు, పాటలు ఆచార్య ఆత్రేయ, వేటూరి సుందరరామ్మూర్తి, కూర్పు కందస్వామి, సంగీతం కెవి మహదేవన్, పోరాటములు మాధవన్, కళ భాస్కర్ రాజు, నృత్యాలు సలీం, రికార్డింగ్ స్వామినాథన్, నేపథ్యగానం S P Balasubrahmanyam, S Janaki, P Susheela, Anand. Director of photography A Vincent, camera K S Prakash, costumes M Krishna, associate director S S Ravichandra, assistant director B Gopal. చిత్రానువాదం దర్శకత్వం కె రాఘవేంద్రరావు, నిర్మాత కె దేవి వరప్రసాద్, విడుదల Lakshmi films.
Please like, share and subscribe.